హాయ్ అందరికీ, welcome to Bhagyanagaramvantillu. ఈరోజు మన ఛానల్లో Healthy and Tasty కొబ్బరన్నం ఇంట్లో ఈజీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, చాలా కమ్మటి ఫ్లేవర్, చికెన్లోకి కానీ మటన్లోకి కానీ బెస్ట్ కాంబినేషన్. ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా? ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం నెయ్యి, కొంచెం ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత మన ఇంట్లో ఏ బిర్యానీ సామాన్లు ఉంటే అవి వేసుకోండి. వేసుకుని వాటిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా జీడిపప్పు, జీడిపప్పు లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. అండ్ జీడిపప్పు కూడా వేగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమోటో ఈ మూడే వేయాలి, ఇంకే వెజిటేబుల్స్ వేయకూడదు. వేస్తే కొబ్బరి అన్నం ఫ్లేవర్ పోతుందండి. వేసి కొంచెం వేగిన తర్వాత అందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయేదాకా. వేగిన తర్వాత అందులోనే ఫ్రెష్ కరివేపాకు వేసి వేగిన తర్వాత కొంచెం గరం మసాలా వేయాలి, ఎక్కువ వేయకూడదు, లేకపోతే ఇది కొబ్బరి అన్నం ఫ్లేవర్ పోతుందండి. అవన్నీ వేగిన తర్వాత కొబ్బరి పాలు, కొబ్బరిని మిక్సీ చేసుకుని పిండుకుంటే కొబ్బరి పాలు వస్తాయి. నేను 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను, బాస్మతి రైస్. దానికి 2.5 గ్లాసుల కొబ్బరి పాలు వేసుకున్నాను. ఇంకా వాటర్ ఏమీ వేయకూడదండి. నేను బాస్మతి రైస్ నానబెట్టుకున్నాను కాబట్టి 2.5 గ్లాసెస్ తీసుకున్నాను. అందులో సాల్ట్ కూడా వేసేసి మనం ఆల్రెడీ గంట ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ కూడా వేసేసుకోవడమేనండి. బాస్మతి రైస్తో కాకుండా నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, అప్పుడు క్వాంటిటీ మారుతుంది. అలానే మొత్తం కొబ్బరి పాలే ఎక్కలేదు, ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద ఉడికిస్తే మన టేస్టీ టేస్టీ కొబ్బరి అన్నం రెడీ. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.